ఆడవాళ్ళకి ఫ్రీ ఇచ్చేది తెలీదా మీకు?
మా అందరూ బాగానే మాట్లాడుతున్నారు, మీరే బాగా మాట్లాడతారు.
ఎవరైనా సార్, మేము మమ్మల్ని మమ్మల్ని పంపించండి సార్.
మీరే బాగా మాట్లాడారు, మీరే బాగా మాట్లాడట్లా, అర్థమైందా?
విషయం తెలియకండి సార్, విషయం తెలియకండి, మమ్మల్ని పంపించండి.
మీరు బాగా మాట్లాడట్లా. నేను చెప్పాను కదా, రెస్ట్రిక్టెడ్ పంపిస్తారు.
నేను ఒక్కదాన్నే సార్.
ఇది రెస్ట్రిక్టెడ్ జోన్, ఇది రెస్ట్రిక్టెడ్ జోన్.
ఆడమ్మాయి సార్, ఒకసారి
ఒకసారి చెప్పిన తర్వాత వంద సార్లు చెప్పించుకుంటారు ఎందుకు?
సార్, నేను సార్తో మాట్లాడుతున్నా.
ఆడమ్మాయి మరీ మరీ ఘోరంగా ఉంది. అట్లా ఇప్పుడు ఆడికి మీరెందుకు చేయడం? అది ఈ రోజు వంద మందికే చేశారు.
సార్ సార్ వెయిట్ చేయండి సార్, వెయిట్ చేయండి సార్, వెయిట్ చేయండి. ఎందుకు మాట్లాడతారు మీరు? సార్తో మాట్లాడుతున్నానా?
ఏంది ఏంది ప్రాబ్లం ఏంటి?
మీరు
ప్రాబ్లం చెప్పండి.
మాకు ఒక టీవీఎంసీ ఆఫీస్ ఉంది, టీవీఎంసీ ఆఫీస్
ఆ?
నన్ను
ఉంది.
ఆ.
పంపించడానికి మీకేంటి ఆన్సర్? నాకు అర్థం కావట్లేదు, చెప్పండి.
టీవీఎంసీ ఆఫీస్ లో మాకు ఈ రోజు ఐడి కార్డులు ఇస్తా అన్నారు.
ఓకే.
ఐడి కార్డులు మేము మేము సంతకం పెట్టడానికి వచ్చాము. మా ఆఫీస్ ఇక్కడే ఉంది.
ఐడి కార్డు నేను ఆఫీస్ దగ్గరికి వెళ్ళి సైన్ పెట్టాలి.
మేము మమ్మల్ని మా ఆఫీస్కి పంపించడానికి ఆపుతున్నారు ఏంది?
ఇప్పుడు
ఇప్పుడు మేమే వెహికల్ తో తీసుకెళ్తామని చెప్తాంలే, లేదు వెహికల్ తో పంపిస్తామంటే వెహికల్ తోనే వెళ్తాం.
నడిచే మీ మిమ్మల్ని బట్టి మేము నేను వెహికల్ కూడా ఆడ పెట్టేసి పోతున్నా, అది కూడా కాదా? నేను ఆఫీస్ దగ్గరికి వెళ్ళాలి ఇప్పుడు. కాదేమంటారా మేడం కి? అంటే ఎంత అర్జెంట్ అయినా పంపించరా?
వాయిస్ మెసేజ్ పంపించలేదు.
టీవీఎంసీ మెంబర్ నేను.